అందరికీ నమస్కారం. ఈ యొక్క అడవి ప్రాంతంలో ఒక అరుదైన చెట్టుని ఈ యొక్క వీడియోలో మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. అరుదైన చెట్టు, ఎన్నో రకాల ఔషధాలు కలిగి ఉన్న చెట్టు, ఎంతో శక్తివంతమైన చెట్టు, ఎన్నో రకాల మొండి రోగాలను సైతం మాయం చేసే చెట్టు. ఈ చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దీనిలో చాలా అద్భుతమైన ఔషధోపయోగములు ఉన్నాయి. ఎన్నో రకాల మొండి రోగాలను సైతం ఇది తగ్గిస్తుంది. ఇంకా చెప్పాలంటే పూర్వకాలంలో ఈ చెట్టుకి ప్రతి ఒక్కరు కూడా పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతి పండక్కి, దసరా పండక్కి, దీపావళి పండక్కి, ఇలా ప్రతి పండగ కూడా ఈ చెట్టుకి పూజలు చేస్తుండేవాళ్ళు. ఎందువల్లంటే ఈ చెట్టు అనేది సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపంగా భావించి ఈ చెట్టుకి పూజలు చేస్తుండేవాళ్ళు. ఈ చెట్టుకి పూజలు చేస్తే మంచి కలుగుతుందని చెప్పి, అలాగే వారి యొక్క ఇంట శుభాలు జరుగుతాయని చెప్పి, వారిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పి ఈ చెట్టుని బాగా పూజలు చేస్తూ ఈ చెట్టుని బాగా ఆరాధించేవాళ్ళు, భగవంతునిగా భావించేవాళ్ళు. అలాగే కుటుంబ సమేతంగా ఈ చెట్టుకు వచ్చి ధూప దీప నైవేద్య నీరాజన నమస్కారములు పెట్టేవాళ్ళు. ఈ చెట్టుకి నైవేద్యములు సమర్పిస్తే వారి యొక్క మనసులో కోరికలు నెరవేరుతాయని చెప్పి కూడా ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ చెట్టు ఏంటి, దీని యొక్క ఉపయోగాలు ఏంటి, దీనివల్ల మనం ఎలా ప్రస్తుతానికి ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మీరు చూస్తున్నది ఈ యొక్క నల్లమల్ల అడవి ప్రాంతం. ఈ అడవి ప్రాంతంలో ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయి, ఔషధ మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, తీగలు ఉన్నాయి, దుంపలు ఉన్నాయి. మరి వీటన్నీ కూడా మనకి మేలు చేస్తూనే ఉంటాయి. కాకపోతే ఉపయోగించుకునే విధానంలో మనం ఉపయోగించుకోవాలి, వాటి గురించి తెలుసుకోవాలి. ఏ చెట్టు ఎంత మోతాదులో తీసుకోవాలి, ఏ సమయంలో తీసుకోవాలి, ఎలాంటి రోగానికి తీసుకోవాలి తెలుసుకొని కనుక మనం ఆచరించినట్లయితే ఎన్నో రకాల సమస్యల్ని తగ్గించుకోవచ్చు. పూర్వకాలంలో వైద్యులు అందుబాటులో లేకపోయినా, వైద్యశాలలు లేకపోయినా కూడా మన పూర్వీకులు తల వెంట్రుక నుంచి కాలుగోటు దాకా వచ్చే ప్రతి ఒక్క జబ్బుకి ఈ యొక్క ఔషధాల ద్వారానే అనారోగ్యం నుంచి పూర్తిగా విముక్తి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ చెట్టు, దాని యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్పబోతున్నాను. ఒకసారి ఆ చెట్టు ఏంటో చూపిస్తాను రండి. ఒకసారి ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. దాని యొక్క ఆకుల్ని సూక్ష్మ కోణంలో మీరు గమనించండి. దాని యొక్క ఆకులు మీరు కనుక ఆకుల్ని గమనించారంటే ఆకులు రెండు కలిసి ఉంటాయి. అలాగే వాటిపైన గీతలు ఉంటాయి, ఆకుల పైన గీతలు ఉంటాయి రెండు కలుసుకొని. అలాగే ఆ చెట్టు యొక్క బెరడు ఒక్కసారి మీరు గమనించండి. ఎందువల్లంటే చెట్లు బోలిన చెట్లు చాలా ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ వాటిని గమనించుకోవాలి.
దీనిని ఆరె చెట్టు అంటారు. ఆరె చెట్టు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది దీని పేరు ఆరె చెట్టు అంటారు. ఇది అడవి ప్రాంతాల్లో మనకి ఎక్కడ పెట్టినా కనిపిస్తూనే ఉంటుంది ఆరె చెట్టు. మరి ఈ చెట్టు సమూలం అంతా కూడా, అంటే నిలువెల్ల అంతా కూడా దీని యొక్క వేరు కానీ, బెరడు కానీ, ఆకులు కానీ అంతా కూడా ఔషధోపయోగంలే. మరి మోకాల నొప్పులకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మోకాల నొప్పులకి ఎవరైనా సరే మోకాల నొప్పులు, స్త్రీ పురుష లింగ భేదం లేకుండా మోకాల నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఈ ఆరె చెట్టు యొక్క విత్తనాలు సేకరించుకొని, అంటే దీని యొక్క విత్తనాలని మనం సేకరించుకొని వేడి నీటిలో మెత్తగా నూరి రోట్లో వేసి బాగా దంచి మెత్తగా నూరాలి. మరి కొంతమంది నూరడం అనగానే ఈ యొక్క మిక్సీలో వేస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా వేయొద్దండి. దీన్ని రోట్లో వేసి వేడి నీళ్ళతో మెత్తగా నూరి ఈ వచ్చిన గంధాన్ని ఉదయం సాయంత్రం మోకాల నొప్పుల పైన రాస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న మోకాల నొప్పులు ఉదయం సాయంత్రం రెండు రోజులు రాయండి సరిపోతుంది. రెండు రోజుల్లోనే మంచి ఫలితం ఉంటుంది. ఇక కడుపులో నొప్పి, ఈ కడుపులో నొప్పి సమస్యతో కడుపు మెలేసుకుపోతున్న తీవ్రమైన ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా ఈ యొక్క ఆకులు, దీని ఆరు చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని ఈ యొక్క ఆకుల్ని కచ్చా పచ్చగా దంచి వీటిని ఆముదంలో వేయించి దోరగా వేయించాల. ఆ ఆముదంలో వేసి దోరగా వేయించి ఒక గుడ్డలో దీన్ని మూటగట్టి దీన్ని కడుపు పైన కాపడం పెడుతూ ఉండాలి. కడుపు పైన ఎక్కడైతే మనల్ని కడుపులో నొప్పి చాలా ఇబ్బంది పెడుతూ ఉందో అలాంటి చోట కాపడం పెడుతూ ఉండటం ద్వారా మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న కడుపులో నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఆరె చెట్టు గనక ఆరె చెట్టు యొక్క కట్టె, అంటే దీని యొక్క బెరడు కట్టె భాగం ఉంటుంది కదా, దీన్ని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే చెడు శక్తులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి అని చెప్పి మనకి పూర్వీకులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆరెకట్టె ఇంట్లో ఉంటే మానసిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. మానసిక ప్రశాంతత కలగాలంటే ఖచ్చితంగా ఈ ఈ పని అయితే చేయాల్సి ఉంటుంది. మరి ఈ ఆరు చెట్టు యొక్క వేరు చాలా శక్తివంతమైనదిగా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. దీని యొక్క వేరుని ఇంటి గుమ్మానికి మనం కట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి కట్టుకోవడం ద్వారా ఇంట్లో అందరూ కూడా శుభంగా ఉంటారు, ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక తీవ్రమైన తలనొప్పి, ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న తలనొప్పి, తల దిమ్ముగా ఉంటుంది, లేదంటే తల ఒకవైపే నొప్పి ఉంటుంది, దీన్నే పార్శ్వపు తలనొప్పి అంటారు.
ఈ తలనొప్పితో చాలా కాలంగా బాధపడుతున్నట్లయితే దీని యొక్క ఆకులు, ఆరె చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచి దీన్ని మనం పేస్ట్గా చేసుకొని ఈ పేస్ట్ని తలపైన రాస్తూ ఉండాలి. ఇలా తలపైన రాయటం ద్వారా తలనొప్పులు ఏమైతే ఉన్నాయో ఆ తలనొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక క్షయవ్యాధికి, ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న క్షయవ్యాధికి ఈ ఆరె చెట్టు యొక్క బెరడు ఒక ఇరవై గ్రాములుగా తీసుకోవాలి. ఇరవై గ్రాములు ఈ బెరడు. ఈ బెరడుని తీసుకొని నాలుగు వందల గ్రాముల నీటిలో వేసి దీన్ని బాగా, అంటే బెరడు వేసే ముందు కచ్చా పచ్చిగా దంచాలి. దంచి నాలుగు వందల గ్రాముల నీటిలో వేసి దీన్ని బాగా మరిగించాలి. నాలుగు వందల గ్రాములు కాస్త వంద గ్రాములుగా, అంటే నాలుగో వంతు మాత్రమే మిగలాలి. ఇప్పుడు ఈ కషాయాన్ని వడగట్టి ఈ కషాయాన్ని టీ కాఫీ లాగా మనం కొంచెం కొంచెం తాగుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న క్షయవ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. ఇక పుండ్లు, షుగర్ షుగర్ పుండ్లు కానీ తెగిన గాయాలు పుండ్లుగా మారినా కూడా ఇలాంటి వారికి దీని యొక్క బెరడు బెరడుని బాగా దంచి దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఈ వచ్చిన గంధాన్ని పుండ్లపైన రాస్తూ ఉండాలి. ఇలా పుండ్లపైన రాస్తూ ఉంటే చక్కగా తెగిన గాయాలు, షుగర్ పుండ్లు, అలాగే పుండ్లు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఆర చెట్టు యొక్క వేరు భాగంతో బ్రష్ చేసినా లేదంటే ఆర చెట్టు యొక్క పుల్లతో బ్రష్ చేసినా కూడా దంతాలు బాగా శుభ్రపడతాయి. అంటే దంత సమస్యలు, దంతాల్లో పురుగు, అలాగే దంతం పుచ్చడం, చిగుళ్ళ సమస్యలు, నోటి సమస్యలు, నోటి పొక్కులు, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇక చర్మ రోగాలు, దీర్ఘకాలికంగా ఉన్న చర్మ రోగాలు, వంశం పారంపర్యంగా వచ్చే చర్మ రోగాలకు కూడా దీని యొక్క బెరడుతో మంచి వైద్యం అయితే ఉంది. ఈ ఆర చెట్టు యొక్క బెరడు తీసుకొని దీన్ని కషాయంగా కాసుకొని, అంటే గ్లాసు నీళ్ళలో ఈ యొక్క బెత్తడి బెరడిని కచ్చా పచ్చిగా దంచి బాగా కషాయం కాయాలి. గ్లాస్ కాస్త అర గ్లాస్ అయిపోవాలి. తర్వాత వడగట్టుకొని వచ్చిన కషాయాన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాలిక రోగాలైనటువంటి చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా చర్మం పైన ఉండే నలుపు వర్ణం మచ్చలు, అలాగే మొటిమలు, గుల్లలు, వీటికి కూడా దీని యొక్క కషాయంతో ముఖాన్ని కడుగుతూ ఉన్నట్లయితే, అంటే మొటిమలు ఉన్న ప్రదేశంలో కానీ కాంతిహీనంగా ఉన్న ప్రదేశంలో కానీ కడుగుతూ కడుగుతూ ఉన్నట్లయితే మొటిమలు తగ్గుతాయి, గుల్లలు తగ్గుతాయి. అలాగే కాంతిహీనంగా ఉన్న చర్మం కాస్త మంచి బంగారు వర్ణంలోకి మెరుస్తూ తయారవుతుంది. ఇంకా దీని యొక్క వేరు వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి దీని యొక్క వేరు కషాయం కాసుకొని కనుక తాగుతూ ఉన్నట్లయితే పొట్టలో వ్యాధులు ఏమైతే ఉన్నాయో, ఉదర దోషాలు, పొట్టలో ఉన్న కడుపు నొప్పి, గ్యాసు, నులిపురుగులు, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే దీని యొక్క పువ్వులు ఉంటాయి. ఈ పువ్వుల కషాయం కనుక కాసుకొని తాగుతూ ఉన్నట్లయితే జలుబు, దగ్గు, జ్వరాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. మరి దీని యొక్క ఆకుల కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే మలేరియా జ్వరం పూర్తిగా నివారణ జరుగుతుంది. మలేరియా జ్వరంతో బాధపడే వాళ్ళు దీని యొక్క ఆకుల కషాయం తీసుకుంటే తక్షణమే ఉపశమనం లభిస్తుంది. ఇక అతిసార వ్యాధి, నీళ్ళ విరోచనాలు, అతిసార వ్యాధులకు కూడా దీని యొక్క ఆరె చెట్టు యొక్క బెరడు కషాయాన్ని తీసుకొని దీని కనుక ఈ కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే నీళ్ళ విరోచనాలు నీ విరోచనాలు పూర్తిగా నిర్మూలించవచ్చు. అలాగే దీని యొక్క ఆకుల్ని పెద్ద ఉల్లిపాయని కలిపి కనుక మనం దంచి దీన్ని గోళీలుగా చేసుకొని తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ గోళీల ద్వారా అతిసార వ్యాధి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా పూర్వకాలంలో పశువులకు సంబంధించి అతిసార వ్యాధులకు కూడా ఈ యొక్క ఆకుల్ని బాగా ఉపయోగించేవాళ్ళు. ఈ యొక్క ఆకుల్ని బాగా ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే గొర్రెలకి, మేకలకి అతిసార వ్యాధులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఆరపువ్వు యొక్క రసాన్ని పరగడుపున సేవిస్తూ ఉన్నట్లయితే గర్భవాహికల్లో ఉన్న చెడు కణాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా అవరోధించవచ్చు. అంతేకాకుండా గర్భాశయ దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్మూలించుకోవచ్చు. మరి ఈ యొక్క చెట్టుని ఔషధ పరంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా మన ఇంటి గుమ్మానికి ఈ చెట్టుని కట్టుకోవడం ద్వారా ఈ చెట్టుని మనం కడుపులోకి తీసుకుంటే ఎన్నో రకాల ఔషధాలు మన శరీరానికి అందుతాయి. దీన్ని మన గుమ్మానికి కట్టుకుంటే ఎన్నో రకాల దుష్ట శక్తుల నుంచి విముక్తి కూడా లభిస్తుంది అని చెప్పి మన ఆయుర్వేద గ్రంథాలు, పెద్దల యొక్క నానుడి కూడా ఉంది.